Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జయనందన్ కాఫీ తీసుకొస్తావా జాను అని చెప్పి అడగటంతో జాను కిచెన్లోకి వెళ్ళి కప్పులో వాటర్ తీసుకొని వస్తుంది. జయనందన్ ఒక్కసారి సిప్ చేసి జాను వైపు చూస్తూ, జాను ఇదేంటి నేను కాఫీ అడిగితే వాటర్ తీసుకొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సారీ సార్, ఇప్పుడే కాఫీ తీసుకొస్తాను అని చెప్పి జాను కిచెన్లోకి వెళ్తుంది. కాలేజీలో జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూ టీలో షుగర్కి బదులు సాల్ట్ వేస్తుంది. ఇక జయనందన్కి కాఫీ తీసుకొని వస్తుంది. జయనందన్ కాఫీని మరొకసారి సిప్ చేసి, చిచి పుతు ఏంటిది జాను, ఏమైంది అసలు కాఫీలో షుగర్ బదులు సాల్ట్ వేసావేంటి అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. అయ్యో సారీ సార్, మళ్ళీ తీసుకొస్తాను అని చెప్పి జాను అంటుంది. జాను ఒక్క నిమిషం, అసలు ఏమైంది, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ఏదో దిగులుగా ఉన్నావు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్ అని చెప్పి జాను అంటుంది. ఏం జరిగిందో చెప్పు జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. జై సార్, క్లాస్కి లేటుగా వెళ్ళానని చెప్పి లెక్చరర్ నన్ను క్లాస్ బయటే నిల్చోబెట్టాడు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. స్టూడెంట్స్ అంతా కూడా నన్ను చూసి నవ్వారు సార్, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి జాను అంటుంది. ఎవరు జాను ఆ లెక్చరర్ అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఎకనామిక్స్ లెక్చరర్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. బాధపడకు జాను, రేపటి నుంచి త్వరగానే కాలేజీకి వెళ్దు గాని అని చెప్పి జయనందన్ అంటాడు. అవును సార్, రేపటి నుంచి ఎర్లీగా వెళ్తాను, లేకపోతే ఇలాంటి పనిష్మెంట్ రోజు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి జాను అంటుంది. ఓకే జాను, రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, డల్నెస్ అంతా కూడా పోతుంది అని చెప్పి జయనందన్ అంటాడు. ఓకే సార్ అని చెప్పి జాను అంటుంది. ఇక జాను రూమ్లోకి వెళ్ళగానే జయనందన్ కోపంగా లెక్చరర్ ఇంటికి వెళ్తాడు. లెక్చరర్ ఆ సమయంలో డ్రింక్ చేయడం కోసం అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జయనందన్ లెక్చరర్ దగ్గరకు వెళ్ళి పెన్ను పేపర్ ఇస్తూ ఉంటాడు. ఏంటి సార్ ఇదంతా అని చెప్పి లెక్చరర్ అడుగుతూ ఉంటాడు. నీ రిజగ్నేషన్ లెటర్, దీని మీద సంతకం పెట్టు అని చెప్పి జయనందన్ అంటాడు. నేను నా జాబ్కి రిజగ్నేషన్ చేయటం ఏంటి, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి లెక్చరర్ అడుగుతూ ఉంటాడు. స్టూడెంట్స్ అంటే ఇంట్లో వాళ్ళలాగా భావించి వాళ్ళకు చదువు చెప్పాలే కానీ వాళ్ళకు ఎలా పడితే అలా పనిష్మెంట్లు ఇవ్వకూడదు అని చెప్పి జయనందన్ అంటాడు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి లెక్చరర్ అంటాడు. ఈరోజు కాలేజ్లో నువ్వు ఎవరికి పనిష్మెంట్ ఇచ్చావు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక లెక్చరర్ కాలేజీలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఓ, ఆ అమ్మాయి తాలూకా మనిషివా నువ్వు అని చెప్పి లెక్చరర్ అంటూ ఉంటాడు. అవును, ఆ అమ్మాయికి భర్తనవుతాను, నా భార్యకి నువ్వు పనిష్మెంట్ ఇచ్చావు, నా భార్యను నేనే ఎంతో అపురూపంగా చూసుకుంటాను, అలాంటిది నువ్వు పనిష్మెంట్ ఇస్తే చూస్తూ ఊరుకుంటానా, అందుకే నా భార్యకు నువ్వు పనిష్మెంట్ ఇచ్చినందుకు నేను నీకు పనిష్మెంట్ ఇస్తాను అని చెప్పి జయనందన్ అంటాడు.
ఏయ్ పో ఇక్కడి నుంచి అని చెప్పి లెక్చరర్ అనటంతో నేను పోవటం కాదు, సిటీ ఎంత ఉరుకులు పెట్టిస్తాను చూస్తూ ఉండు అని చెప్పి జయనందన్ లెక్చరర్ ఎదురుగా ఉన్న మందు బాటిల్ తీసుకుని మందుని లెక్చరర్ తలపై పోస్తాడు. మ్యాచ్ బాక్స్ తీసుకొని నిప్పంటిస్తాడు. ఇక లెక్చరర్ చుట్టుపక్కల అంతా కూడా మంట వస్తూ ఉంటే లెక్చరర్ భయంతో పరిగెడుతూ ఉంటాడు. ప్లీజ్ నన్ను వదిలిపెట్టు, ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు అని చెప్పి లెక్చరర్ ఏడుస్తూ ఉంటాడు. నా భార్యకు పనిష్మెంట్ ఇచ్చావు కదరా, మర్యాదగా నిన్ను రిజైన్ చేయమంటే రిజైన్ చేయనన్నావు, అందుకు నీకు చావే గతి అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక లెక్చరర్ పరిగెడుతూ ఉంటే లెక్చరర్ గారికే మంటలు వస్తూ ఉంటాయి. ఇక భయంతో ఆ లెక్చరర్ పరిగెడుతూ ఉంటే రోడ్డు మీద జనాలంతా కూడా లెక్చరర్ వైపు అలానే చూస్తూ ఉంటారు. ఇక జయనందన్ అది చూసి సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు జాను, జైసార్ ఎక్కడికి వెళ్ళారు, ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు కదా అని చెప్పి మనసులో అనుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చి జయనందన్ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లెక్చరర్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. జాను లెక్చరర్ని చూసి ఎవరితను, అసలు ఇతను వెనక మంటలేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే లెక్చరర్ దగ్గరకు రావడంతో జాను లెక్చరర్ని గుర్తుపట్టి, సార్ మీరేంటి సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ ముందు నన్ను కాపాడమ్మా, మిగిలిన విషయాలన్నీ తర్వాత చెప్తాను అని చెప్పి లెక్చరర్ చెప్తూ ఉంటాడు. ఇక జాను లెక్చరర్కి దగ్గరలో అంతా కూడా నీళ్లు పోస్తుంది. ఇక దాంతో మంటలు ఆరిపోతాయి. ఏంటి సార్ ఈ మంటలేంటి, మిమ్మల్ని చంపాలని ప్రయత్నం చేసింది ఎవరు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అమ్మ జాను, నీకు కాలేజీలో పనిష్మెంట్ ఇచ్చానని చెప్పి నీ హస్బెండ్ నన్ను చంపాలని ప్రయత్నం చేశాడమ్మా అని చెప్పి లెక్చరర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే జాను ఒక్కసారి షాక్ అవుతుంది. సార్ ఏం మాట్లాడుతున్నారు, మా జై సార్ ఇంట్లోనే ఉండుంటారు అని చెప్పి జాను అంటుంది. లేదమ్మా నేను పొరపాటు పట్టలేదు, ఇప్పుడే మీ హస్బెండ్ నా దగ్గరకు వచ్చారు, నన్ను రిజైన్ చేయమన్నారు, నేను రిజైన్ చేయను అనటంతో నన్ను చంపేయటానికి ప్రయత్నించారు, నా పైన మందు పోసి నిప్పంటించారమ్మా, ఆ మంటలే ఇవి అని చెప్పి లెక్చరర్ చెప్తూ ఉంటే జాను షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మా క్షమించమ్మా, ఇంకెప్పుడు కూడా నీ విషయంలో పొరపాటు చేయనమ్మా అని చెప్పి లెక్చరర్ భయంతో అక్కడి నుంచి పరిగెత్తుతూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి బాధపడుతూ ఉంటుంది. సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి, తులసి సారీ తులసి, నిన్ను ఈ ఇంటికి కోడల్ని చేసి సంతోష పెడదామనుకున్నాను, కానీ నువ్వు ఈ ఇంటికి కోడలైన దగ్గర నుంచి ఇంకా ఎక్కువ కష్టాలు అనుభవిస్తున్నావు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నేను ఇలా కష్టాలు అనుభవించాలనే కదా నాకు తెలియకుండా నా మెడలో తాళి కట్టి నీ భార్యను చేసుకున్నావు అని చెప్పి తులసి అంటుంది. ప్లీజ్ తులసి, ఇంకెప్పుడు నన్ను అర్థం చేసుకుంటావు అని చెప్పి సిద్ధు అంటాడు. నిన్ను బాగా అర్థం చేసుకున్నాను కాబట్టే ఇలా మాట్లాడుతున్నాను అని చెప్పి తులసి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు కనిష్క ఒంటరిగా కూర్చొని ఉంటుంది. అప్పుడు బసవరాజు కనిష్క దగ్గరకు వచ్చి, ఏంటమ్మా కనిష్క ఒంటరిగా కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం చేయమంటారు మావయ్య, సిద్ధు నాతో అసలు మాట్లాడను కూడా మాట్లాడట్లేదు, కీర్తి ఏమో ఏడుస్తూ రూమ్లోనే కూర్చుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నీకు నేను కంపెనీ ఇస్తాను, ఇద్దరం సరదాగా మాట్లాడుకుందామా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. మాట్లాడుకోవటం ఏముంటుంది మావయ్య, మనం ఎప్పుడు మాట్లాడుకునే మాటలే కదా, సరదాగా చెస్ ఆడదామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చెస్సా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే, ఏంటి మావయ్య మీకు చెస్ రాదా అని కనిష్క అడుగుతూ ఉంటే, ఎందుకు రాదమ్మా భలే అంటున్నావే, ఆడదాము అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక కనిష్క బసవరాజు ఇద్దరూ కలిసి చెస్ ఆడుతూ ఉంటారు. మావయ్య ఈరోజు మీరు నా చేతిలో ఓడిపోతారో లేకపోతే నేను మీ చేతిలో ఓడిపోతానో చూద్దాం అని చెప్పి కనిష్క అంటుంది. అమ్మ చెస్ గేమ్లో నేను ఛాంపియన్ని, నేనే గెలుస్తాను అని చెప్పి బసవరాజు అంటాడు. నేను కూడా ఛాంపియన్నే మావయ్య, చూద్దాం ఎవరు గెలుస్తారో అని చెప్పి కనిష్క అంటుంది. ఇద్దరు కూడా పోటా పోటీగా గేమ్ ఆడుతూ ఉంటారు. అప్పుడు ఖుషి పాప బసవరాజు కనిష్కల దగ్గరకు వచ్చి, హై చెస్ ఆడుతున్నారా, నాకు కూడా చెస్ అంటే చాలా ఇష్టం, మీరు ఆడుతుంటే చూసి నేను కూడా నేర్చుకుంటాను అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక ఖుషి మాటలను వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే తులసి వస్తుంది. ఖుషి ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఆగు తులసి, నేను తాతయ్య వాళ్ళు చెస్ గేమ్ ఆడుతుంటే చూస్తున్నాను, నేను కూడా నేర్చుకుంటాను అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. నీకు చెస్ గేమ్ అంటే ఇష్టమా ఖుషి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవును తులసి అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. నీకు నేను నేర్పిస్తాను అని చెప్పి తులసి అంటుంది. అబ్బో ఈ మహారాణికి కూడా చెస్ గేమ్ వచ్చా ఏంటి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక తులసి ఏం మాట్లాడదు. ఇక బసవరాజు వాళ్ళు ఆడుతూ ఉంటే ఖుషితో పాటు తులసి కూడా అక్కడే నుంచుంటుంది. మావయ్య ఇప్పుడు మీరు నా చేతుల్లో ఓడిపోబోతున్నారు, నేనే గెలవబోతున్నాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అవునమ్మా కనిష్క, ఈ ఛాంపియన్ని ఓడిస్తున్నావు అని చెప్పి బసవరాజు అంటాడు. మీరు ఓడిపోరు మావయ్య అని చెప్పి తులసి బసవరాజుకు బదులుగా చెస్ గేమ్ కనిష్కతో ఆడుతూ ఉంటుంది. ఇక అప్పుడు కనిష్క ఓడిపోతుంది. తులసి చేతిలో ఓడిపోయినందుకు కనిష్క బాధపడుతూ ఉంటుంది. మావయ్య మీరే గెలిచారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. కనిష్క ఆంటీ మా తాతయ్యను ఓడించాలని చూస్తే మా తులసి చూస్తూ ఊరుకుంటుందా ఏంటి, మా తాతయ్యను గెలిపిస్తుంది అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటే బసవరాజు షాకింగ్గా తులసి వైపు ఖుషి వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు రెడీ అయ్యి కిందికి వచ్చి తులసి అర్జెంటుగా బయటికి వెళ్ళాలి రా అని చెప్పి అంటూ ఉంటాడు. ఎక్కడికి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. రమ్మంటే రావేంటి, ఎక్కడికి ఏంటి సమాధానం చెప్పాలా అని చెప్పి సిద్ధు అంటాడు. ఖుషి రామా వెళ్దాం అని చెప్పి సిద్ధు ఖుషిని తీసుకుని వెళ్తాడు. ఖుషిని ఎక్కడికి తీసుకెళ్తున్నాడో ఏంటో అని చెప్పి తులసి కూడా సిద్ధుతో పాటు వెళ్తూ ఉంటుంది. ఇక సిద్ధు తులసిని ఖుషిని ఇద్దరిని బైక్ మీద తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నావంటే చెప్పకుండా ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని చెప్పి తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి తీసుకెళ్తున్నానో చెప్పను, నీకు ఖుషికి సర్ప్రైజ్ అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక అలా ఖుషిని తులసిని తీసుకొని సిద్ధు సేనయ్య లక్ష్మిల ఇంటికి వెళ్తాడు. సేనయ్య లక్ష్మి తులసిని చూసి తులసిని హగ్ చేసుకుని బాధపడుతూ ఉంటారు. సిద్ధు రా సిద్ధు లోపలికి అని చెప్పి లక్ష్మి అంటుంది.
ఇక సిద్ధు లోపలికి వెళ్తాడు. మామయ్య, మీకు చేసిన అవమానానికి నేను క్షమాపణ చెప్తున్నానమ్మా అని చెప్పి తులసి అంటుంది. నువ్వు మాకు క్షమాపణ చెప్పడం ఏంటి తులసి అని చెప్పి సేనయ్య అంటాడు. సరే అయితే నేను మీకు క్షమాపణ చెప్తున్నాను మావయ్య, నన్ను క్షమించండి. మీ అమ్మాయిని మహారాణిలా చూసుకుంటానని తీసుకెళ్ళి మీ అమ్మాయిని ఇంటి పని మనిషిని చేశానని మీరు బాధపడ్డారు. మీరు బాధపడుతుంటే నేను చూడలేకపోయాను మావయ్య, అందుకే తులసిని తీసుకొని ఇక్కడికి వచ్చేశాను. మిమ్మల్ని తలుచుకుంటూ తులసి కూడా బాధపడుతుంది. మీ ఇద్దరి బాధను తగ్గించడం కోసమే నేను తులసిని తీసుకొని ఇక్కడికి వచ్చాను. మా వాళ్ళు చేసిన తప్పుకు నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. తులసి ఎప్పటికీ మా ఇంటికి మహారాణియే. ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా తులసిని అందరూ అర్థం చేసుకుంటారు, దగ్గరికి తీసుకుంటారు, చూస్తూ ఉండండి అని చెప్పి సిద్ధు సీనయ్యకు చెప్తూ ఉంటాడు. తమ్ముడు సిద్ధు, నువ్వు మాట్లాడుతున్న మాటలకు ఒకవైపు సంతోషం అనిపిస్తుంది, కానీ తులసిని ఆ ఇంట్లో పని మనిషిని చేశారని బాధగా ఉంది అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మా, మన ఇంట్లో పనులు మనం చేసుకుంటే తప్పేముందమ్మా, నేను పని మనిషిలాగా ఆ ఇంటి పనులు చేయట్లేదు, ఆ ఇంటి కోడలిగా పనులు చేస్తున్నాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నేను తులసిని పనులు చేయవద్దన్నా కూడా తులసి నాకు ఇదే వరుసలో చెప్తుంది. ఇక నన్నేం చేయమంటారో మీరే చెప్పండి లక్ష్మక్క అని చెప్పి సిద్ధు అంటాడు. సారీ సిద్ధు, నిన్ను మేము అపార్థం చేసుకున్నాము. తులసి తనంతట తానే ఈ పనులు చేస్తుందనుకోలేదు, మీరంతా బలవంతంగా చేపిస్తున్నారనుకున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు లేక్క, నేను తులసిని మహారాణిలా చూసుకోవడం కోసమే పెళ్లి చేసుకున్నాను, అంతేకాని తులసి ఇబ్బంది పడుతుంటే చూసి సంతోషపడటానికి కాదు. తులసి బాధను చూడలేక మీ ఇంటికి తీసుకొని వచ్చాను. మా అమ్మా నాన్నలు చేసిన తప్పుకు మరొకసారి మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నానక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.